నూట డెబ్బై ఏడు సామాజిక మాధ్యమ ఖాతాల నిలిపివేత. రైతుల ఉద్యమానికి సంబంధించినటువంటి నూట డెబ్బై ఏడు సామాజిక మాధ్యమ ఖాతాలను, వెబ్ లింక్లను కేంద్ర ప్రభుత్వం తాత్కాలికంగా నిలిపివేసింది. ఎందుకు అంటే కేంద్ర హోంశాఖ ఆదేశాల మేరకు ఈ నెల పద్నాలుగున పంతొమ్మిదిన ఈ నెల పద్నాలుగున అలాగే పంతొమ్మిదిన ఈ ఖాతాలను నిలిపివేశామని ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఎందుకంటే ఈ సోషల్ మీడియాలో వచ్చేటటువంటి ఒక్క ట్వీట్ చాలు ఈ దేశంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించడానికి. ఇలాంటి చర్యలు తీసుకోవాల్సిందే, ఇంకా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. వాళ్ళందరికీ శాశ్వతంగా కూడా బ్లాక్ చేసిన తప్పులేదు. ఎందుకంటే ఎంతసేపు వారు చేస్తుంది యాంటీ నేషనల్ ప్రాపగండా కాబట్టి. హైవేలపై ట్రాక్టర్లను ఉపయోగించకూడదని చెప్పి నిన్న హైకోర్టు ఢిల్లీ చలోకు ట్రాక్టర్ల ట్రాలీలతో బయలుదేరినటువంటి వేల మంది రైతులను పంజాబ్ హర్యానా సరిహద్దులోని శంభు వద్ద పోలీసులు అడ్డుకోవడంతో వారం రోజులుగా అక్కడే ఉండిపోయారు. వారిని ఢిల్లీ వైపు వెళ్ళనీయకుండా బారికేడ్లు, ఇనుప కంచెలు, కాంక్రీట్ దిమ్మలను పోలీసులు ఏర్పాటు చేశారు. ఈ పరిణామాలతో రాకపోకలకు ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయంటూ దాఖలైనటువంటి ఓ ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై పంజాబ్ హర్యానా హైకోర్టు మంగళవారం విచారణ చేపట్టింది. ప్రతి ఒక్కరికి ప్రాథమిక హక్కుల గురించి తెలుసు. నిరసన తెలిపేందుకు రైతులకు హక్కు ఉంది, కానీ అది సహేతుకమైన పరిమితులకు లోబడి ఉండాలి. రాజ్యాంగ విధులను పాటించాల్సిన అవసరం ఉంది. మోటారు వాహనాల చట్టం ప్రకారం హైవేలపై ట్రాక్టర్ల ట్రాలీలకు అనుమతి లేదు అని హైకోర్టు స్పష్టం చేసింది. రైతులు పెద్ద సంఖ్యలో ఒకచోట చేరేందుకు ఎలా అనుమతించారని పంజాబ్ ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. ఆందోళన చేస్తున్నటువంటి రైతులతో చర్చలు జరుపుతున్నట్లుగా విచారణ సందర్భంగా కేంద్రం తెలిపింది. సమావేశాల్లో ఏం జరిగిందనే వివరాలను తెలియజేస్తూ అఫిడవిట్ దాఖలు చేయాలని చెప్పి కేంద్రాన్ని హైకోర్టు ఆదేశించింది. పంజాబ్ ఏదైతే ఉందో పంజాబ్ ప్రభుత్వం దగ్గరుండి చేయిస్తున్నటువంటి ఈ ఆప్ కీలక పాత్ర పోషిస్తూ ఉన్నాడు కేజ్రీవాల్. ఈ కేజ్రీవాల్ అత్యంత ప్రమాదకారి అయినటువంటి విధంగా వ్యవహరిస్తూ ఉన్నాడు అనడంలో ఎటువంటి డౌటు లేదు. చాలా రకాల అనుమానాలు వస్తూ ఉన్నాయి. అటుపక్క ఈడీ విచారణకు హాజరు గారు సమన్లు జారీ చేస్తే దాన్ని ఏదో దాడిగా అభివర్ణిస్తూ ఉంటారు. ఇటుపక్క ఢిల్లీలో మాకు హక్కులు లేవని చెప్పి మొసలి కన్నీరు కారుస్తూ ఉంటారు. ఢిల్లీలో శాంతి భద్రతలు, కనీసం శాంతి భద్రతలు ఢిల్లీలో ఉన్నటువంటి అవి కేంద్రం అండర్లో లేకపోయి ఉంటే ఈరోజు పరిస్థితి జస్ట్ ఇమాజిన్ జస్ట్ ఇమాజిన్. అందుకని చెప్పేసి అప్పట్లో పోరాటం చేశారు ఎవరు? కేజ్రీవాల్. అక్కడ ఏవైతే ఫోర్సెస్ ఉన్నాయో వాటిని మా అండర్లో తీసుకోవాలని చెప్పేసి, అధికారుల బదిలీలకు సంబంధించి కూడా నా అండర్లో ఉండాలి అని చెప్పి కేజ్రీవాల్ ఫైట్ చేస్తే సుప్రీంకోర్టు మొట్టికాయలు పెట్టింది. మళ్ళీ ఆ తర్వాత ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చే దాన్ని దాన్ని పక్కకు పెట్టింది కేంద్రం, దానికున్న పవర్తో ఆ కేంద్రమే ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. ఎస్, సో ఇలా కేజ్రీవాల్ చాలా రకాలైన ఎత్తులు చాలా కాలం ముందు నుంచే చేస్తూ ఉన్నారు ఆయన. ఇప్పుడు పంజాబ్లో ఉన్నది ఆప్ ప్రభుత్వమే కదా, అక్కడ ఉన్న వాళ్ళని ఎలా పంపిస్తూ ఉన్నాడు? కావాలని ఇదంతా చేస్తూ ఉండడం జరుగుతోంది. ఇంకో ఆప్షన్ లేదు. ఈ దేశంలో బీభత్సమైన అలజడి జరగాల, మోదీకి బ్యాడ్ నేమ్ రావాలా, బీజేపీ ఓడిపోవాలా అనే కోణంలో చేస్తున్నారు తప్ప ప్రజా ప్రయోజనాలు, ప్రజలకు జరుగుతున్నటువంటి నిజంగా నిరుద్యోగము లేకపోతే ప్రజలకు పడుతున్నటువంటి కష్టాల్ని ఎలివేట్ చేసి వాటిని హైలైట్ చేసి ఆ వాటిపైన ఉన్నట్టు ఫోకస్ పెట్టి మనం బీజేపీని కనుక క్వశ్చన్ చేస్తే మనం మనకు కొన్ని ఓట్లు పడతాయి అనే ఆలోచన చేయట్లా. ఎమోషన్స్, ఎమోషనల్ గేమ్స్ నడుస్తూ ఉన్నాయి. పాలిటిక్స్ అంతా కూడా ట్రాప్ చేసి ఓట్లు గడించుకోవాలని చూస్తున్నారు తప్ప, సంతుష్టీకరణ చేసి ఓట్లు గడించుకోవాలని చూస్తున్నారు. లేకపోతే మెజారిటీలను, సెక్యులర్స్ ఎక్కువగా ఉన్నటువంటి, నిద్రాణ స్థితిలో ఉన్నటువంటి హిందువులైనటువంటి మెజారిటీలను ఏదో ఒకటి అని మైనారిటీలను సంతృప్తిపరిచి వారి ఓట్లను కొల్లగొట్టడంలో ఉన్న ఆలోచనలు మానకుండా ఇలా ఈ ఈ విధంగా చేస్తూ ఉండడం నిజంగా హైకోర్టు ఇచ్చినటువంటి ఈ తీర్పు దృష్ట్యా ఇప్పుడు దీని ఇంపాక్ట్ కూడా రైతు నిరసనల మీద ఉంటుంది. అన్ని వేలాది అంటే ఆ హైవేల్లోన అనుమతి లేని వాహనాలను కూడా తీసుకువచ్చి నిలబెట్టేస్తే ఏమనకూడదు, అది శాంతియుత నిరసన. పెద్ద పెద్ద ట్రాక్టర్లు తీసుకొచ్చి వరుసగా నిలబెట్టేస్తే శాంతియుత నిరసన. ఎంతమంది ఎన్ని అత్యవసరాలకి వెళ్తూ ఉంటారు, ఎన్ని నిత్యవసరాలకు వెళ్తూ ఉంటారు, వారు ఎట్ ఎట్టా పోవాలా, ఎట్టా సావాలా వాళ్ళు సామాన్యులు. అంబులెన్స్ కూడా దారి వెళ్ళే పరిస్థితి లేదు అక్కడ, వేరే వేరే మార్గాల్లో వెళ్ళాల్సిందే, లూప్ లైన్స్లో.